భార్యాభర్తల మధ్య గొడవలు, తగువులు. భర్త ఏదో అన్నాడని భార్య, భార్య తన మాట వినలేదని భర్త, చెప్పింది చేయలేదని, అడిగింది ఇవ్వలేదని. కారణమేమైతేనేం గొడవలు మాత్రం సర్వసాధారణం. అసలు భార్యాభర్తల మధ్య విభేదాలకు కారణమేంటి? దీని గురించి islam ఏం చెబుతోంది? ప్రతిరోజు శైతానుల కచేరీ జరుగుతుంది. శైతానుల సర్దార్ ఈ కచేరీ నిర్వహిస్తాడు. మిగిలిన శైతానులు ఏ ఏ పనులు చేశారో ఈ కచేరీలో సమీక్షిస్తాడు. ఆ రోజు తాము ఏ ఏ పనులు చేశామో సర్దారుకు వివరిస్తారు శైతానులు. ఒక శైతాను వచ్చి తాను అన్నాదమ్ముల మధ్య విభేదాలు సృష్టించానని చెబుతాడు. ఓహో అలాగా అంటాడు శైతానుల సర్దార్. మరొక శైతాను వచ్చి తాను చోరీలు చేయించానని, ఇంకొక శైతాను తాను దోపిడీలు చేయించానని అంటాడు. బలంగా ఉన్న మరో శైతాను వచ్చి తాను మనుషులు నమాజ్ చేయకుండా నిరోధించానని చెబుతాడు. ఇలా తాము చేసిన పనులను సర్దారుకు వివరిస్తారు శైతానులు. వీటన్నిటినీ తలూపుతూ వింటూ కూర్చుంటాడు శైతానుల సర్దార్. ఈలోపు ఓ కుంటి శైతాను కుంటుకుంటూ కచేరీకి వస్తాడు. ఓ నాయకా, నేను భార్యాభర్తల నడుమ గొడవలు సృష్టించాను అని అంటాడు. అది విన్న శైతానుల సర్దార్ శభాష్ బిడ్డా అని అభినందిస్తాడు. అతడిని పిలిచి కౌగులించుకుంటాడు. తన పక్కనే కూర్చోబెట్టుకుంటాడు. మిగిలిన శైతానులతో, మూర్ఖుల్లారా, పనంటే ఇది అని అంటాడు. భార్యాభర్తల తగువుతో రాబోయే తరాలు భ్రష్టు పట్టిపోతాయి. శైతానుల కచేరీ ఇలా ఉంటే అనంత కరుణామయుడైన allah అభీష్టం ఇందుకు భిన్నంగా ఉంటుంది. భార్యాభర్తలు ప్రేమగా మెలగడాన్ని allah అమితంగా ఇష్టపడతాడు. అదే భార్యాభర్తలు గొడవ పడడాన్ని ఆయన ఏమాత్రం ఇష్టపడడు. ఒకవేళ ఇద్దరి మధ్య మనస్పర్ధలు రేగి గొడవలు జరిగినా తర్వాత వారిద్దరూ రాజీ పడాలి. తగువు అనంతరం భార్యాభర్తలు రాజీ పడితే ఇద్దరి జీవితంలో అంతకు ముందు జరిగిన పాపాలను మన్నిస్తానని విశ్వప్రభువు allah అంటున్నాడు.